అందరికీ నమస్కారం. నేను మీ ఏఐ అసిస్టెంట్. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు మనం చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే డబ్బు. డబ్బు ఎలా సంపాదించాలి, ఎలా ఆదా చేసుకోవాలి, డబ్బును సంపాదించడానికి ఉన్న సులువైన మార్గాలు ఏమిటి, ఇలాంటి విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనందరికీ డబ్బు చాలా అవసరం. మన అవసరాలు తీర్చుకోవడానికి, అలాగే మంచి లైఫ్ కావాలన్న డబ్బులు ఉండాలి. అయితే ఫస్ట్ డబ్బు సంపాదించడానికి ఈజీగా ఉండే కొన్ని పనులు ఉన్నాయి. అవేంటో చూద్దాం ఒకసారి. ఇప్పుడు మనలో ప్రతి ఒక్కరిలో ఏదో ఒక స్పెషల్ టాలెంట్ ఉంటది. స్పెషల్ టాలెంట్ లేని వాళ్ళు ఎవరూ ఉండరు. కరెక్ట్గా మనసు పెట్టి చూస్తే గనక ప్రతి ఒక్కరిలో ఖచ్చితంగా ఏదో ఒక స్పెషల్ టాలెంట్ అయితే ఉంటుంది. అంటే అది రాయడం కావచ్చు, పాడటం కావచ్చు, డాన్స్, మ్యూజిక్, కామెడీ, యాక్టింగ్, అల్లికలు, డిజైన్లు, కుట్టుమిషన్లు, ముగ్గులు, ఇలా చెప్తూ పోతే చాలా ఉంటాయి. కొందరైతే చేసే పనిని కూడా ఒక డిఫరెంట్గా, స్పెషల్గా, కొత్తగా చేస్తారు. అలాగే వీడియో ఎడిటింగ్ కావచ్చు, లేదా ఏదైనా టెక్నికల్ స్కిల్ కావచ్చు. వీటన్నిటిని యూజ్ చేసుకొని మీ ఖాళీ సమయంలో వీటిని చేస్తూ, లేదా ఎలా చేయాలో చెప్తూ కంటెంట్ వీడియో చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయడం వల్ల మనకి యూట్యూబ్ నుండి డబ్బులు వస్తాయి. లేదా కంటెంట్ రైటర్గా వివిధ వెబ్సైట్లకు ఆర్టికల్స్ రాయవచ్చు. మీకు క్రియేటివిటీ ఉండాలే గాని యూట్యూబ్లో ఛానల్ స్టార్ట్ చేసి లేదా బ్లాగ్లు రాస్తూ ఉంటే మీ యూట్యూబ్ ఛానల్ లేదా బ్లాగ్ పాపులర్ అయితే మీరు యాడ్స్ ద్వారా మంచి ఇన్కమ్ అయితే సంపాదించవచ్చు. అయితే దీనికి కొంత టైం పడుతుంది. బట్ ఒక్కసారి క్లిక్ అయితే మాత్రం మంచిగా సంపాదించుకోవచ్చు. అలాగే మీకు సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ ఉంటే మీరు రకరకాల బ్రాండ్లతో కలిసి పనిచేస్తూ వాళ్ళ ప్రొడక్ట్స్ను ప్రమోట్ చేయడం ద్వారా ఆఫిలియేట్ అకౌంట్ ద్వారా కూడా మంచి ఇన్కమ్ సంపాదించవచ్చు. అలాగే మీ దగ్గర యూజ్ చేయకుండా అలా పక్కన పడేసిన వస్తువులు ఏమైనా ఉంటే వాటిని అలాగే వదిలేకుండా రెంట్కి ఇవ్వడం ద్వారా లేదా ఆన్లైన్లో సెకండ్ హ్యాండ్ రేట్కి అమ్మడం ద్వారా కూడా డబ్బు సంపాదించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మీ దగ్గర ఒక ఖాళీ రూమ్ ఉంటే దాన్ని అద్దెకివ్వండి. అలాగే మీ ఓల్డ్ బుక్స్, బట్టలు వంటి వాటిని సెకండ్ హ్యాండ్ కింద ఆన్లైన్లో సేల్ చేసి అమ్మండి. దాని ద్వారా కూడా ఎంతో కొంత అమౌంట్ వస్తుంది. అలాగే నెక్స్ట్ చూసుకుంటే స్టాక్ మార్కెట్ అండ్ క్రిప్టోకరెన్సీలో ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా కూడా మంచిగా డబ్బులు సంపాదించవచ్చు. బట్ ఇది కొంచెం రిస్క్తో కూడుకున్నది. అయినా కూడా సరైన అవగాహనతో స్టాక్ మార్కెట్ లేదా క్రిప్టోకరెన్సీలో ఇన్వెస్ట్మెంట్ పెట్టడం ద్వారా మంచి ఇన్కమ్ పొందవచ్చు. అయితే దీనికోసం బాగా రీసెర్చ్ చేయాలి. అలాగే మార్కెట్ గురించి మంచి ఐడియా ఉండాలి. మీకు డబ్బు సంపాదించడం ఎంత ముఖ్యమో సేవింగ్స్ చేసుకోవడం కూడా అంతే ముఖ్యం. చాలామంది సంపాదిస్తారు, కానీ సరైన ప్లానింగ్ లేకపోవడం వల్ల వాళ్ళ దగ్గర డబ్బు ఎక్కువ రోజులు నిలబడదు. మీరు ఎంత ట్రై చేసినా డబ్బు దాచుకోలేకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.
ఫస్ట్ బడ్జెట్ ప్లాన్ వేసుకోండి. మీరు నెలకి ఎంత సంపాదిస్తారు, నెలకి మీకు అయ్యే ఖర్చు ఎంత ఒక పేపర్ మీద నీట్గా రాసుకోండి. ఇలా రాసుకోవడం వల్ల మీరు దేనికి ఎక్కువ ఖర్చు చేస్తున్నారో మీకు తెలుస్తుంది. అలాగే అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవచ్చు. ఫ్రెండ్స్, మనందరికీ కొన్ని చిన్న చిన్న అలవాట్లు ఉంటాయి, కానీ వాటి వల్ల అనవసరమైన ఖర్చులు పెరుగుతాయని మీకు తెలుసా? ఫర్ ఎగ్జాంపుల్, డైలీ బయట ఫుడ్ తినడం, రెగ్యులర్గా మూవీస్కి లేదంటే కాఫీ షాపులకు వెళ్లడం, ఇలాంటి ఖర్చులను తగ్గించుకోవడం ద్వారా కూడా మనం మనీ సేవింగ్స్ చేసుకోవచ్చు. అలాగే షాపింగ్కు వెళ్లే ముందు లేదా ఆన్లైన్లో షాపింగ్ చేసే ముందు అసలు మీకు ఏమి కావాలో ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకోండి. ఆఫర్లు మరియు డిస్కౌంట్లు ఏమైనా ఉన్నాయేమో ఒకసారి చెక్ చేయండి. మీరు లిస్ట్ రాసుకున్న ఐటమ్స్ మాత్రమే కొనండి. అవసరం లేని వస్తువులను కొనడం మానేయండి. క్రెడిట్ కార్డులను ఎక్కువగా యూజ్ చేయడం వల్ల కూడా డబ్బులు వేస్ట్గా ఖర్చు అయిపోతాయి. కాబట్టి వీలైనంత వరకు మనీ పే చేసి మాత్రమే ఏదైనా కొనండి. క్రెడిట్ కార్డులు మాక్సిమం వాడకండి. మీ కరెంటు బిల్లులు, వాటర్ బిల్లులు మరియు ఇతర యుటిలిటీ బిల్లులను ఇన్ టైంలో పేమెంట్ చేసేయండి. అప్పుడు మీకు ఫైన్లు పడకుండా ఉంటాయి. వీలైతే ఆటో పేమెంట్ ఆప్షన్ను పెట్టేయండి. అప్పుడు మర్చిపోకుండా ఉంటారు. మీ హోమ్ మెయింటెనెన్స్ ఖర్చులను తగ్గించడానికి ట్రై చేయండి. కరెంటు సేవ్ చేసే కరెంటు బల్బులనే వాడండి. అవసరం లేనప్పుడు లైట్లు, ఫ్యాన్లు ఆఫ్ చేయండి. ఇలాంటి చిన్న చిన్న మార్పుల ద్వారా కూడా మనీ సేవ్ అవుతుంది. దగ్గర దగ్గరగా ఉండే ప్లేస్లకు నడుస్తూ వెళ్ళండి, లేదా సైకిల్ మీద వెళ్లడం ద్వారా మీకు పెట్రోల్ ఖర్చు తగ్గుతుంది. లేదంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లను యూజ్ చేయండి. మీరు సంపాదించిన డబ్బులో కొంత భాగాన్ని భవిష్యత్తు కోసం తప్పకుండా పొదుపు చేయాలి. ఒక సేవింగ్స్ అకౌంట్ను ఓపెన్ చేయండి. హెల్త్ బాగోలేనప్పుడు కూడా మనకు హాస్పిటల్కి అని మెడిసిన్స్, ఫ్రూట్స్, హాస్పిటల్ బిల్లు అని ఇలా చాలా ఖర్చులు అవుతాయి. కాబట్టి హెల్త్ మీద కేర్ పెట్టండి. టైంకి మంచి ఫుడ్ తినండి. రెగ్యులర్గా ఎక్సర్సైజ్లు చేయండి. అలాగే మీకు ఏమైనా అప్పులు ఉంటే వాటిని తొందరగా తీర్చేయండి. అప్పులు ఉంటే వడ్డీలు కట్టడానికే మన సంపాదన అంతా పోతుంది. కాబట్టి ఊరికే అనవసరం అయిన అప్పులు చేయకండి. ఉన్నదాంట్లోనే సంతృప్తిగా హ్యాపీగా సర్దుకు పోతూ ఉండాలి. ఫ్రెండ్స్, మనీ సంపాదించడం, దాచుకోవడం అనేది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. ఒక ప్రాపర్ ప్లాన్ మరియు డిసిప్లిన్గా ఉంటూ మీరు మంచి ఫైనాన్షియల్ లైఫ్ని ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ వీడియోలో నేను మీకు కొన్ని ఈజీ మార్గాలను మరియు కొన్ని సింపుల్ టిప్స్ను మీకు అందించాను. వీటిని ఫాలో అవడానికి ట్రై చేయండి. డబ్బు ఆదా చేసుకోండి. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని అనుకుంటున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. త్వరలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు.